నెల్లూరు నగరంలోని ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం నందు RH గోధుమగడ్డి ఆర్గానిక్ జ్యూస్ పాయింట్ నిర్వహిస్తున్నారు. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా తమ వద్ద ఆర్గానిక్ పద్ధతుల్లో గోధుమ గడ్డి జ్యూస్, క్యారెట్ మరియు బీట్రూట్, గుమ్మడికాయ జ్యూస్ ప్రత్యేకంగా లభిస్తుంది అని, స్టేడియంకి విచ్చేసే క్రీడాకారులకు పౌష్టిక ఆహారం అందించే క్రమంలో ఆర్గానిక్ జ్యూస్ పాయింట్ ఏర్పాటు చేస్తున్నట్లు, ఈ జ్యూస్ను ప్రతిరోజూ తీసుకోవడం ఎన్నో అనారోగ్యాలను దరిచేరకుండా ఆరోగ్య వ్యవస్థను సంరక్షిస్తుందని, రోగ నిరోధక శక్తిని పెంచుతుంది అని, కావున నెల్లూరు ప్రజలంతా కూడా ఒకసారి విచ్చేసి తమ జ్యూస్ రుచి చూడవలసిందిగా, తమ జ్యూస్ని సేవించి ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిందిగా, వ్యాపార అభివృద్ధికి తోడ్పడవలసిందిగా పాత్రికేయుల సమావేశంలో కార్యనిర్వాహకులు హ్యారీ తెలియజేశారు.
అలాగే మనకి ఇంకా బ్లడ్కి సంబంధించిన ఏమైనా ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే అవి మళ్ళీ రెడ్యూస్ అవుతాయి అనమాట. సో ఒకసారి మీరు విజిట్ అవ్వచ్చు మార్నింగ్ 5 నుంచి 9 దాకా.
ఈ లొకేషన్ మీరు ఎక్కడ పెడుతున్నారు ఈ స్టాల్స్ ని?
ఆ స్టాల్స్ ఏం లేవు సార్, ఇది ఫస్ట్ బ్రాంచ్ అనమాట. మన సెకండ్ బ్రాంచ్ వచ్చేసి చిల్డ్రన్స్ పార్క్ లో పెట్టాలనుకుంటున్నాము, ఈవినింగ్ సెక్షన్ పెట్టాలనుకుంటున్నాము.
ప్రైస్ విషయానికి వస్తే ఎంత ఉంటుంది జ్యూస్?
సార్ మన ప్రైస్ విషయానికి వచ్చామంటే వీట్ గ్రాస్ ప్రైస్ వచ్చేసి 50 రూపీస్ ఉంటుంది. ఇక్కడ చూసారంటే వీట్ గ్రాస్ ప్రైస్ ఉంటుంది. మన దగ్గర ఇంకా అడిషనల్ గా బూడిది గుమ్మడికాయ జ్యూస్ ఉంది, క్యారెట్ జ్యూస్ ఉంటుంది, బీట్రూట్ జ్యూస్ ఉంటుంది. ఇవి నాలుగు కలిపి మిక్స్ వస్తుంది అనమాట. ఆల్ మిక్స్ జ్యూస్ ఉంటుంది. ప్లస్ క్యారెట్ మిల్క్ వచ్చేసి మనకి ఈ రోజు నుంచి స్టార్ట్ చేసాం అనమాట. సో 70 రూపీస్ అనమాట. వీట్ గ్రాస్ జ్యూస్ వచ్చేసి 50 రూపీస్. ఇంకా హోమ్ డెలివరీ అనేది పెట్టలేదు. విత్ ఇన్ ఒక షార్ట్ టైమ్ ఆఫ్ పీరియడ్ లో మనం హోమ్ డెలివరీ అనేది పెడతాం అనమాట. ఒక వన్ వీక్ కాదులేండి, ఒక 2 వీక్స్ are 3 weeks లో మనం హోమ్ డెలివరీ అనేది పెడతాం.
ఈ జ్యూసెస్ వల్ల మనకి సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటాయా ప్రజలకి?
లేదు సార్, సైడ్ ఎఫెక్ట్స్ ఏం లేవు. మీరు కావాలంటే ఒకసారి యూట్యూబ్ లో కానీ గూగుల్లో కానీ సెర్చ్ చేసుకోవచ్చు. మీరు మనకి మన మంతెన సత్యనారాయణ ఉన్నారు కదా డాక్టర్ గారు, ఆ డాక్టర్ గారిని ఫాలో అయ్యాము. అదే కాన్సెప్ట్ మనం ఫాలో అవుతున్నాము.
ఈ కాన్సెప్ట్ ఎక్కడి నుంచి వచ్చింది ఫస్ట్?
ఈ కాన్సెప్ట్ వచ్చేసి మనకి మా మామయ్య గారు చెప్పారనమాట. మా మామయ్య గారు ఒంగోలులో ఉండేవాళ్ళు. ఒంగోలులో అది బాగా ఫేమస్ అయింది. ఒంగోలు స్టేడియంకి వచ్చేవాళ్ళు, తర్వాత మనం తాగేవాళ్ళు కానీ, తర్వాత రన్నర్స్ కానీ, వాకర్స్ కానీ, షటిల్కి వెళ్ళి వచ్చేవాళ్ళు కానీ, వీళ్ళందరూ ఏంటంటే బయటికి రాగానే మనం తాగేవాళ్ళు అనమాట. తాగి రిజల్ట్ బాగుందని చెప్పి వాళ్ళు ఏంటంటే కంటిన్యూ చేసేవాళ్ళు అక్కడ. వన్స్ వాళ్ళు మా మామయ్య గారు అక్కడ నుంచి నెల్లూరు ట్రాన్స్ఫర్ అయిపోయారు. ట్రాన్స్ఫర్ అయిన తర్వాత అక్కడి నుంచి ఇక్కడికి ట్రాన్స్ఫర్ తెప్పించుకొని అదే కాన్సెప్ట్ ని ఇక్కడ పెట్టచ్చు కదరా అని చెప్పి నన్ను మోటివేట్ చేశారనమాట. అదే మోటివేషన్ తోటి నేను ఇక్కడ కాన్సెప్ట్ స్టార్ట్ చేశాను అనమాట.
మీరు ఇప్పుడు ట్రావెల్ ఇట్లాగా సేల్ చేస్తున్నారు, అట్లాగా ఫ్రాంచైజ్ గా ఏమైనా పెట్టే అవకాశం ఉంటుందా నెల్లూరులో?
ప్రెసెంట్ అయితే అట్లాంటి ఆలోచన ఏం లేదు. మండే సెకండ్ బ్రాంచ్ ఇక్కడ చిల్డ్రన్స్ పార్క్ దగ్గర ఓపెన్ చేస్తున్నాం అనమాట.
ఫర్దర్ ఎంక్వైరీకి మీ కాంటాక్ట్ నెంబర్ ఏమైనా ఇస్తారా?
ఇస్తాం సార్. మన కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి నా పేరు రూపస్ హ్యారీ, 9121500725 నా మొబైల్ నెంబర్. మీరు ఏ టైంలోనైనా కాల్ చేయొచ్చు. హోమ్ డెలివరీ వచ్చేసి మనకి ఒక 3 వీక్స్ are 4 weeks అంటే 1 మంత్ టైం పడుతుంది. ఆ 1 మంత్ తర్వాత మీరు హోమ్ డెలివరీ అనేది మీకు సప్లై చేస్తాం అనమాట.
ఓకే,
ఆల్రెడీ చాలా మంది కాల్ చేస్తున్నారు, కాల్ చేసి అడుగుతున్నారు ఇట్లా మాకు హోమ్ డెలివరీ కావాలండి అది ఇది అని అడుగుతున్నారు.
ఫీడ్బ్యాక్ ఎలా ఉంది ఈ ప్రోడక్ట్ గురించి ప్రజల నుంచి?
చాలా మంది మన ఏసీ సుబ్బారెడ్డి స్టేడియం వాళ్ళు ఇక్కడ నుంచి బయటకు వచ్చిన వాళ్ళందరూ చూసి మన దగ్గర తాగి బ్రదర్, చాలా అప్రిషియేట్ చేస్తున్నాం మిమ్మల్ని. మాకు చాలా హ్యాపీగా ఉంది మిమ్మల్ని చూస్తుంటే. ఎందుకంటే మా ఆరోగ్యం గురించి మీరు పెట్టారు కదా అని చెప్పి మమ్మల్ని కొంచెం అప్రిషియేట్ చేస్తున్నారు అనమాట.
Thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.